అలంకరించి ఈ కార్యక్రమం.
అటు వెళ్ళిపోదాం, అక్కడ మాట్లాడుకుందాం. ఇటు చూడాలి. Yes yes your honour. Babji గారికి పంచండి. నేను షుగర్ మానేశాను, నేను షుగర్ మానేశాను, అది పంచి. Thank you. మీకు కూడా సార్ సార్ ఆశీర్వాదం. మళ్ళీ నేను చీట్ చేస్తాను. T D P legal cell, B J P legal cell, Janasena legal cell, senior advocates, మా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులందరికీ నమస్కారాలు. సాధారణంగా ప్రభుత్వం సిటిజన్స్ హక్కుల్ని కాపాడాలి. ఏదన్నా తేడా వస్తే లాయర్ల ద్వారా కోర్టుకు వెళ్ళాలి. దురదృష్టం ఏంటంటే గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వం నుంచి జనాల్ని కాపాడడానికి లాయర్లు చాలా మంది పనిచేయాల్సిన పరిస్థితి వచ్చింది. చాలా బాధాకరం. ఎందుకంటే ఎప్పుడు లేని విధంగా వేల కేసులు ప్రభుత్వం మీద ప్రతి లెవెల్లో డిస్ట్రిక్ట్ కోర్టు, హైకోర్టు, సుప్రీంకోర్టులో పోట్లాడటం, దాని మీద వందల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు వృధా చేయడం, ఎప్పుడు లేని విధంగా ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్ల మీద మొట్టికాయలు కొట్టడం అనేది మన రాష్ట్రానికి సిగ్గుచేటు. ఇప్పుడు అట్లాంటి ఒక వాతావరణం నుంచి మనం బయటకు వస్తున్నాం. ప్రత్యేకంగా ఏంటంటే పెట్టిన ఐదు సిగ్నేచర్లు ఒకటి ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు చేయడంతో మనం ఈ పరిపాలన మొదలుపెట్టాం కాబట్టి వాళ్ళ ఉద్దేశానికి అదొక నిదర్శనం. ఎంత డ్రెకోనియన్ గా వాళ్ళు ఆలోచిస్తారు అంటే, ఆ టైట్లింగ్ ఆఫీసర్ కూడా గవర్నమెంట్ ఆఫీసర్ కాకుండా వాళ్ళు ఎవరిని నామినేట్ చేస్తే వాళ్ళని పెట్టుకోవచ్చు అంట, వాళ్ళు ఏం రాస్తే అదే సత్యం అంట, సివిల్ కోర్టు కూడా వెళ్ళడానికి హక్కు లేదంట. ఇలా రకరకాల ఇష్యూస్ ఉన్నాయంటే ఇవాళ లీగల్ ఫ్రెటర్నిటీ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, ఈ హ్యాంగ్ ఓవర్ నుంచి మనందరం బయటకు వద్దాము, మళ్ళీ నార్మల్సీ రిస్టోర్ చేద్దాము. ప్రభుత్వం వరకు మేము కష్టపడి బాధ్యత తీసుకునేది ఏంటి అంటే, ప్రభుత్వం సహాయపడాలే తప్ప ప్రజల హక్కుల మీద వెళ్ళి పోరాటం చేయకూడదు. డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ అనేవి ఉంటాయి, సిటిజన్స్ కి కోర్ట్స్, గవర్నమెంట్ మధ్యలో కోర్టు కేసులు ఉంటాయి, పోవని పోతాయని నేను అనట్లేదు. కానీ ప్రభుత్వం ఒక గుండాలాగా ప్రవర్తించడం అనేది చాలా వరకు ఇవాళ స్టేట్ లో మనం ఎలిమినేట్ చేసేస్తాము. అండ్ పాత కేసులు కూడా మెల్లమెల్లగా అన్ని క్లియర్ చేసుకుంటాం. ఎందుకంటే మా కార్యకర్తల మీదే వేల కేసులు విశాఖ పార్లమెంట్ లోనే పెట్టడం జరిగింది. అవన్నీ కూడా అన్యాయంగా ఉన్నాయన్నీ రద్దు చేసి ఎవరైతే ఈ ఐదు సంవత్సరాల్లో భూ కబ్జాల మీద, గంజాయి మీద, క్రైమ్ మీద రకరకాల ఏరియాస్లో వాళ్ళు ప్రాఫిట్ అయ్యారు, ప్రజల్ని హింసించారు. ఆఫీసర్స్ కూడా కొందరు చట్టం వాళ్ళ చేతిలో తీసుకుని చాలా అన్యాయంగా ప్రవర్తించారు. వాళ్ళందరికీ త్రూ లా వాళ్ళ మీద యాక్షన్ అయితే ప్రభుత్వం తీసుకుంటుంది. ఇక్కడ గూండా ప్రభుత్వం కాదు. అందరినీ కూడా కోరేది, లాయర్ మిత్రులను కూడా కోరేది, మీరు కూడా కొంత చాలా మంది నాయకులతో టచ్ లో ఉంటారు. ఎవరిని చట్టం వాళ్ళ చేతిలో తీసుకోమని రికమెండ్ చేయమాకండి. ఎందుకంటే టైం ఉంది, ఇంకా ఐదు సంవత్సరాలు ఉంది. మనం అంతా నష్టపరిహారం ఒక రోజులోనూ ఒక వారంలో వాళ్ళకి తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేదు. అందరూ దొరికారు, వాళ్ళు తప్పులు చేశారు, ఆ తప్పులకి వాళ్ళకి శిక్ష చట్టబద్ధంగా ఇప్పిద్దాం. ఇంకా లాయర్స్ని కోరేది ఏంటి అంటే, మళ్ళీ కోర్ట్స్ మీద ఏదైతే నమ్మకం ఉందో, ఎంతైనా సరే ప్రభుత్వం బలవంతంగా ఉండడం వల్ల చాలా మందికి కోర్ట్స్ ఎంత ఎంత ప్రయత్నించినా సరే వాళ్ళు వాళ్ళ ఫోర్స్ పెట్టి ప్రెషర్ పెట్టి కొన్ని ఏరియాస్ లో వర్డిక్ట్స్ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ప్రయత్నం అయితే వాళ్ళు చేశారు. మన కోర్ట్ సిస్టమ్ నిలబడడం వల్లే ఎంతో కొంత ఇక్కడ మేము ప్రతిపక్షం బతకగలిగాం. దాన్ని ఇంకా మరింత బలపరిచి ఇక్కడ physical infrastructure, staff, judging judges appointments అందరూ మంచి వాళ్ళని పెట్టి విశాఖపట్నం ఒక చాలా మంచి సెంటర్ గా అభివృద్ధి చేయాలనేది మా ఆలోచన. ఇవాళ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అనే ఐడియాతో ఇక్కడ మనం కలిసినా సరే మీ అందరితో మళ్ళీ ఇట్లాంటి ఒకేషన్స్ మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను. మీ అందరికీ టచ్ లో ఉంటాం పొలిటికల్ గా, మా లీగల్ సెల్ లీడర్స్ కూడా ఉన్నారు. మీ అందరు టచ్ లో ఉండండి, మీ ప్రాక్టీస్ డెవలప్ చేసుకోండి, ఎథికల్ గా పనిచేద్దాం అందరం. అండ్ సమాజంలో మంచి ఇంకా నిలబడుతుంది. మాకు ప్రజల తీర్పు చూసిన తర్వాత సమాజంలో మంచి ఉందనే నమ్మకం బాగా బలపడింది. అలాగే మిమ్మల్ని చూసి లాయర్స్ కూడా మంచి వైపు పోట్లాడుతున్నారనే నమ్మకం కూడా గత ఐదేళ్ళలో కొంత నశించిన కొన్ని కొన్ని వర్గాల వల్ల అది మళ్ళీ రీబిల్డ్ చేసుకుందాం. Thank you very much. అందరికి పోయిన చిన్నపిల్లలు నాకే పట్టుకుంటున్నారు. అందరూ అందరూ చేస్తారు అంటే ఇప్పుడు అందరికి ఛాన్స్ ఇవ్వండి.
సార్ మా పవన్ మీద పోయాలి.
మాట్లాడుతున్నానండి. విశాఖపట్నం బార్ అసోసియేషన్ మెంబరు. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి పోరాటంలో పోరాటం కోసం ఏర్పాటు చేసినటువంటి స్టీరింగ్ కమిటీ ఏదైతే ఉందో స్టీరింగ్ కమిటీ మెంబర్ని, అలాగే మన Telugu Desam party parliamentary legal cell general secretary. అయితే ఈరోజు న్యాయవాదులు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటి చట్టాన్ని తప్పు అని మొట్టమొదట గమనించి అది ప్రజలకి అర్థమయ్యే అవకాశం లేదు కాబట్టి ఇది ఎంత ఘోరమైనటువంటిది అనేటువంటిది, అలాగే ఈ ఆంధ్ర రాష్ట్రంలోని ఏ ఒక్క సెంటు భూమికి కూడా ఆ, రక్షణ లేదనేటువంటి విషయాన్ని గమనించి ఇలాంటి రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చట్టాన్ని రద్దు చేయాలని ఇండిపెండెంట్ గా మొట్టమొదటిసారి స్వతంత్రంగా న్యాయవాదులందరూ కూడా పోరాటం పోరాటం జరిపారు.
కొంచెం దించండి, కొంచెం దించండి ఫ్రేమ్. కొంచెం ఫ్రేమ్ దించండి మీరు.
విశాఖపట్నం బార్లో స్టీరింగ్ కమిటీ ఏర్పాటు చేశారు.
ఫ్రేమ్ మిడిల్లో లేదండి, మిడిల్లో లేదు, కొంచెం
అలాగే స్టీరింగ్ కమిటీ కన్వీనర్ గా బెవరా సత్యనారాయణ గారు, అలాగే శిబిరాన్ని ఎనభై ఒక్క రోజుల పాటు నడుపుతూ శిబిరంలో ఉన్నటువంటి ఆ, నిరాహార దీక్షలో పాల్గొన్నటువంటి పలకా శ్రీరామూర్తి గారు, ఇలాగ న్యాయవాదులు చాలా మంది కష్టపడి పనిచేశారు. ఏ ఒక్క న్యాయవాది ఈ రోజు ఇక్కడ పేరు చెప్పలేకపోయినా కూడా ప్రతి ఒక్క న్యాయవాది కూడా ప్రతి